హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డెలిషియస్ రెసిపీ ఏంటంటే బెల్లంతో చేసిన అప్పాలండి. మనకు అమ్మవారికి చక్కగా మనం నైవేద్యంగా సమర్పించవచ్చు వరలక్ష్మి వ్రతానికి. పదే 10 నిమిషాల్లో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈజీగా చేసుకునే ఈ బెల్లప్పాలండి. చాలా హెల్తీగా కూడా ఉంటాయి. మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో చక్కగా ఉంటాయండి. పిల్లలు కూడా మనకి చక్కగా వీటిని స్నాక్స్ లాగా తినేస్తారు. మనం బెల్లప్పాలను ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో మనము ఒక కప్పు వరకు రైస్ ఫ్లోరు, ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక కప్పు వరకు మనం బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వని వేసుకోవాలండి. ఈ మూడు రకాల పిండిలు వేసుకొని దీంట్లోనే చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వల్ల మనకి కాఫ్ ప్రాబ్లం రాదు, పిండిలో ఉండలు లేకుండా చక్కగా కలిసిపోతాయి. ఈ మూడు పిండిలు ఇలా కలుపుకొని దీన్ని పక్కన ఉంచేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని మనం 3 కప్పులకి ఒక 1.5 కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. 3 కప్పుల పిండిలు వేసుకున్నాం కదా, 1.5 కప్పు బెల్లం తురుము వేసుకొని దానిలోనే 3 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. 3 కప్పుల పిండికి 3 కప్పుల నీళ్లు కొలత కంపల్సరీగా మనం వాడుకోవాలండి. ఈ బెల్లం మొత్తం ఈ నీటిలో కరిగేట్టుగా కలిసిపోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయి ఇలా ఒక పొంగు వచ్చుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిని యాడ్ చేసి దాంట్లోనే ఒక పావు కప్పు కొబ్బరి తురుమండి, డ్రై కోకోనట్ పౌడర్ వేస్తున్నాను. ఈ కోకోనట్ పౌడర్ అంతా వేసుకొని ఇలా కొంచెం మరగనివ్వాలి. ఇది చక్కగా మనకి ఇలా మరుగుతున్న సమయంలో మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఇందులోకి వేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా కలిపామంటే ఈ ఉండలంతా తొలగిపోయి పిండి మొత్తం మనకి చక్కగా కలిసిపోతుంది. ఇలా చక్కగా కలిసిపోయిన ఈ సమయంలో మనం దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే మనకి ఇది ఇంకా చక్కగా కలిసిపోతుంది. మరొకసారి దీన్ని అంతా కలుపుకొని మనం దీనిపైన మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు దీన్ని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకున్నామంటే చక్కగా మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది. దీన్ని అంతా ఒకసారి కలుపుకొని మనం స్టవ్ కట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత దీన్ని మనం చక్కగా ఒక ప్లేట్లోనికి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని చేయితోనే మనం ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా మెదుపుకోవాలి. చేయితోనే సాఫ్ట్గా వచ్చేట్టుగా ఎటువంటి ఉండలు లేకుండా ఇలా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకొని దీని నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుంటూ ఇలా రౌండ్గా బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. మన బెల్లప్పాలు ప్రిపేర్ చేయడానికి ఇలా అన్నీ కూడా బాల్స్ని ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ పేపర్ తీసుకొని దానికి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసి ఒక్కొక్క బాల్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ బెల్లప్పాలను ప్రిపేర్ చేసుకోవాలి. మరి పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఇలా మీడియంగా నేను ప్రిపేర్ చేస్తున్నాను. అన్ని బాల్స్ను కూడా ఇలాగే బెల్లప్పాలుగా ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ పక్కన పెట్టుకున్న ఈ బెల్లప్పాలను మనం ఒక్కొక్క దాన్ని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్క దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఆయిల్ ఫ్రైకి పెట్టేశానండి. మనకు ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. దాంట్లో ఒక్కొక్క బెల్లప్పాలను ఇందులో ప్రిపేర్ చేసుకున్న వాటిని వేస్తున్నాను. ఆయిల్కి సరిపడినన్ని మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేసుకోకూడదు. ఇవి మనకి 2 నుంచి 3 నిమిషాల్లో చక్కగా ఇలా ఫ్రై అవుతాయి. చూసారు కదా, మనకు చక్కగా పొంగుతున్నాయి. ఒక 2 to 3 మినిట్స్లో ఇవి చక్కగా మనకి ఫ్రై అయిపోయి లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తీసి మనం ఒక టిష్యూ పేపర్ పైన వేసామంటే ఎక్సెస్ ఆయిల్ అంతా తొలగిపోతుంది. మొత్తం బెల్లప్పాలను కూడా రెడీ అయిపోయాయండి. ఇవన్నీ ఒక ప్లేట్లోనికి సర్వ్ చేస్తున్నాను. చూసారు కదా, మనం వరలక్ష్మి వ్రతానికి ఎంత ఈజీగా బెల్లప్పాలు ప్రిపేర్ అయిపోయాయో. మీరు కూడా మీ ఇంట్లోనే ఈ బెల్లప్పాలను ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you for watching.